Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా హెల్తీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. చాలా హెల్తీ అయిన రెసిపీ, అలానే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి హెల్తీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఒక చిన్న కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు అటుకులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. అటుకుల్లో ఏమైనా తుక్కు కట్ట ఉంటే పోయేలాగా 2-3 సార్లు కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత మనం 2 కప్పులు తీసుకున్నాం కదండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు అటుకులకి 2 కప్పులు మజ్జిగ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీరు పెరుగు తీసుకున్నట్టయితే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు తీసుకోవచ్చు. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు సరిపోతాయి. వీటిని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. 5 నిమిషాలు నానిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న చిన్నవి లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని వాటిని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో జొన్న పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. హెల్తీగా చేస్తున్నాం కాబట్టి మైదాని అవాయిడ్ చేయండి. తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, ఒక కప్పు వరకు కీరా అండి. కీరాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా కీరానైతే యాడ్ చేయండి. బ్రేక్ఫాస్ట్ కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఒక కప్పు వరకు క్యారెట్ తురుము, అలానే ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా కొంచెం సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను మంచి కలర్ కోసం. నేను ఇక్కడ ఈ రెసిపీలో జీలకర్ర యాడ్ చేయటం అయితే మర్చిపోయానండి. మీరు కావాలి అనుకుంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని మీరు నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. వేసుకొని ఆయిల్ ఈ గుంతలు మొత్తానికి అప్లై చేసుకోండి. స్పూన్ ఉంటే స్పూన్తో, లేదు అనుకుంటే ఆయిల్ బ్రష్తో ఈ గుంతలు మొత్తానికి ఆయిల్ అయితే ఆయిల్, గీ అయితే గీ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అలాగా మనం ఈ గుంతల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని మూత పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. మనకి గుంత పొంగనాల ప్యాన్కి అటు ఇటు మంట తగలదు కదండి, అందుకోసం ఈ ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాలు టైం పడుతుందండి. మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టి వీటిని డీప్ ఫ్రై అదే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. మనకి ప్యాన్కి అతుక్కుపోతాయన్న డౌట్ అయితే ఏమీ ఉండదండి, చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ కూడా టర్న్ చేసేసుకున్నాను. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది అనిపిస్తే మీకు ప్లేట్లోకి అయితే తీసేసుకోవటమే, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఈ రెసిపీ వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు, డైట్ చేసే వాళ్ళకు కూడా ఒక మంచి రెసిపీ అని చెప్పచ్చండి. చట్నీ ఇలాంటివి ఏమీ అవసరం ఉండదు, ఇలానే తినేయచ్చు, చాలా బాగుంటుంది. మరి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోధుమ రవ్వతో చేసుకునే ఈ గుంత పొంగనాల బ్రేక్ఫాస్ట్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే రెసిపీ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching my channel friends. Bye bye.